నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. సిరిసిల్లలో ఏం జరుగుతుంది? సిరిసిల్ల సెస్ బోర్డులో అక్రమాల గురించి ప్రతిరోజు వార్తా కథనాలు వస్తున్నాయి. మనం నిన్న కూడా చెస్ బోర్డు వ్యవహారం మాట్లాడుకున్నాం. ఈరోజు కూడా ఒక వార్త వచ్చింది, ఏందో చదువుదాం ఒకసారి. చదివిన తర్వాత మనం స్పష్టంగా దీని గురించి మాట్లాడుకుందాం. మిత్రులారా, మీరు కూడా ఖచ్చితంగా వీడియోను పూర్తిగా చూడండి, మీరు మీ అభిప్రాయం తెలియజేయండి. ఎందుకంటే సిరిసిల్ల అంటేనే నేత కార్మికుల క్షేత్రం, అక్కడ నేతన్నలు అరిగోస పడుతున్నారు. మరి ఇలాంటి అక్రమాలు జరుగుతున్నాయి. ఒకసారి చదువుదాం మిత్రులారా. సిరిసిల్ల చెస్ కార్యాలయం ఎంత దారుణం. ఆంధ్రప్రభలో వచ్చింది వార్త. నమ్మి మునిగిన నమ్మి మునిగిన సిరిసిల్ల నేతలు, డైరెక్టరే యాక్టర్ అయిన వైనం, బ్యాక్ బిల్లింగ్ పేర వేధింపులు, ముప్పై లక్షలు మాయం, చెస్ తీరుపై మండిపోతున్న నేతన్నలు. ఏంది? సహకార సంఘంలోనే దేశంలోనే పేరు సంపాదించిన సంస్థగా చెస్కు పేరుంది. ఆ పేరు కాస్త పాలకవర్గం సభ్యులు కొందరు చేస్తున్న వ్యవహారంలో దెబ్బతినే పరిస్థితి ఏర్పడింది. చెస్ ప్రతిష్ట మసకబారుతుంది. ఇటీవల రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని సిరిసిల్ల నేతన్నలు బ్యాక్ బిల్లింగ్ పేరుతో పడుతున్న భారం తగ్గించేలా చూడాలని ఓ చెస్ డైరెక్టర్ సహాయంతో ప్రయత్నాలు చేశారు. అదేం కర్మం కానీ ఆ డైరెక్టర్ కాస్త సిరిసిల్ల నేతన్నల నుండి సిరిసిల్ల నేతన్నల నుండి ముప్పై లక్షల మేర వసూలు చేసినట్టు తెలుస్తుంది. ఈ తతంగంలో డైరెక్టర్ యాక్టర్ అయిన యాక్టర్గా మారి నేతన్నలను బురిడి కొట్టించిన అంశం సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది. దేశంలో సహకార సంఘంలో చెస్ సంస్థకు ఎలా పేరు ఉందో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు అంతే పేరు ఉంది. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను కష్టాల వీడనట్లే కనిపిస్తున్నాయి. కష్టాల నుండి అధిగమించేందుకు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా చిట్ట చివరకు ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతున్నాయనేది సిరిసిల్ల నేతనుల నేతనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో బతుకమ్మ చీరల బకాయిల పేరుతో ఇది దీని దీని గురించి మనం బతుకమ్మ చీరలు ఒకసారి స్పష్టంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు చెస్ బోర్డు గురించి మాట్లాడుకుందాం. ఏం చేయాలి, చెస్ బోర్డు గురించి స్పష్టంగా మాట్లాడుకుందాం. అసలు ఏంది కదా ఒకసారి. బహిరంగంగా చెప్పేందుకు వెనుగడు. బహిరంగంగా పేరు చెప్పడానికి ఇష్టపడని కొందరు సిరిసిల్ల వస్త్ర వ్యా వస్త్ర పరిశ్రమల యజమానులు విషయం పూర్వపరాలను తెలిపారు. వారు తెలిపిన వివరాల ప్రకారం అయితే బ్యాక్ బిల్లింగ్ పేరుతో తమకున్న కష్టాలను తొలగించాలని కోరుతూ ఓ చెస్ డైరెక్టర్ సహాయం కోరారు. ఈ క్రమంలో సదరు డైరెక్టర్ ముప్పై లక్షల రూపాయలు వ వసూలుకు పాల్పడి ముఖం చాటేయడంతో అవాక్కైన సిరిసిల్ల వస్త్ర వస్త్ర పరిశ్రమ యజమానులు ఇదేమిట నిలదీయడంతో డైరెక్టర్ ఏకంగా చేతులు ఎత్తేసి డబ్బు డబ్బులు నేనేమైనా ఒక్కొని తిన్నానా, అందరికీ వంచినాం, పంచుతావు, దోచుకున్న తనము దోచుకున్న సొమ్ము దొంగల పాలనంటే అయిపోతుంది, పంచుతావు, నీ నీ జాగిరి ఏం పోయింది.
నేనేమైనా ఒక్కరు తీసుకున్నానా అందరికీ పంచానంటూ తెలపడంతో ఆశ్చర్యపోయిన నేతన్నలు ఎవరికి ఇచ్చావు ప్రత్యక్షంగా తెలపాలంటూ కోరడంతో వ్యవహారం కాస్త బయటకు వచ్చింది. సదరు డైరెక్టర్ కూడా ఓ నేతన్న సామాజిక వర్గాన్ని, సిగ్గుందా నీకేమన్నా? సదరు డైరెక్టర్ కూడా ఓ నేతన్న సామాజిక వర్గం చెందిన వాడు కావడం గమనార్హం. ఈ విషయంలో నేతన్న సామా సిగ్గు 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 శరం మానం లజ్జ ఉండాలి ఏమన్నా నీకు? ఎవడో కాని వీడు ఎవడసలు అసలు ఎవడా సరే. నిన్న మనము అక్కడ చెస్ బోర్డు చైర్మన్ చిక్కల రామారావు, ఆ రావు ఈ రావు మొత్తం తతంగం కూడా మనం నిన్న మనం మాట్లాడుకున్నాం. ఇలా ఒక పద్మశాలి బిడ్డనట, ఇప్పటిదాకా నాకు తెలియదు. ఈ వార్త విన్న తర్వాత అర్థమైంది. ఏం చెప్తున్నానంటే ఎంత దారుణం, బ్యాక్ బిల్లింగ్ మాఫీ చేయిస్తానని ముప్పై లక్షలు వసూలు చేసిన సిరిసిల్ల డైరెక్టర్, నమ్మి మునిగిన సిరిసిల్ల నేతలు, డైరెక్టర్ యాక్టర్ అయిన వేళ నిన్నటిదాకా బయటపడ్డ చెస్ చైర్మన్ మోసాలు, చిక్కల రామారావు సంగతి మనం మాట్లాడుకున్నాం. నేడు డైరెక్టర్ల వంతు. ఆంధ్రప్రభ ఇన్వెస్టిగేషన్లో నివ్వెరపోయే నిజాలు. ఆంధ్రప్రభ రిపోర్టర్కు మన ఛానల్ తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. చాలా ధైర్యంగా వార్తలు రాస్తున్నారు. మా డబ్బులు మాకు ఇవ్వాలని ఒత్తిడి తెచ్చిన నేతనుడు, అందరికీ పంచాలని చేతులు ఎత్తేసిన డైరెక్టర్, బ్యాక్ బిల్లింగ్ పేర వేధింపులు, సొంత కుల బాంధవుడే నమ్మించి నయవంచనకు గురి చేసిన వేళ, సొంత కుల బాంధవుడే నమ్మించి నయవంచనకు గురి చేసిన మేళ. ఎవరయ్యా ఈ డైరెక్టరు? దారుణము. అసలు సిరిసిల్ల చెస్ బోర్డులో ఆ పాలకవర్గ లిస్ట్ ఒకసారి ఇస్తా. అసలు ఎవరు దారుణం పేరుతో ఎవరున్నారు ఇంట్లో ఒకసారి ఉంటే దారుణం పేరు ఎవరు మిట్లారా వీడియో చూసే మిట్లారా కొద్దిగా దారుణం అనే పేరుతో ఎవరున్నారో ఒకసారి వీళ్ళ వార్తా కథనం కూడా, అంటే ఇంటి పేరుతో వచ్చింది కానీ తెలుసు. అసలు లిస్టు తీద్దాం ఒకసారి. Chess board chairman Chikkala Ramarao, director director director, ఈయన మాజీ డైరెక్టరా డైరెక్టరా? కొన్ని దారుణ లక్ష్మణ కూడా పేరున్నది, ఈయన మరి మాజా లేకుంటే ప్రస్తుతమా? దారుణం లక్ష్మణ్ ఒక్కసారి మనం దారుణ లక్ష్మణ్కి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుందాం. డౌట్గానే చెప్తున్నా నేను, దారుణమై పక్కా అనడం లేదు, కానీ ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుందాం.
The person you have called is speaking to someone else. You can wait or call again later.
అంటే కన్ఫర్మ్ చేసుకుందాం మనం. మరి దారుణ లక్ష్మణ దారుణం వార్త దారుణమని వచ్చింది, మరి ఆయన అవునా కాదో కన్ఫర్మ్ చేసుకుని ఫోన్ చేస్తే కట్ చేస్తున్నాడు.
మీరు కాల్ చేసి.
మళ్ళీ మరి మరి ఫోన్ కట్ చేస్తున్నాడు. నేను ఏమంటున్నా నేనేమంటున్నా మిట్లారా, ఇలా సిరిసిల్లలో నేత కార్మికులు అరిగోసపడుతున్నారయ్యా. వాళ్ళ పైన పడి దోచుకోవడము ఎంతవరకు సబబు? చిక్కల రామారావు అంటే దొర, పద్మశాలి కష్టాలు తెలనోడు. కానీ ఈ ఇక్కడ ఏమో వార్త ఏమొచ్చిందంటే సొంత కుల బాంధవుడే నమ్మించి నవ నయవంచన గురి చేసిన వేలనట. సొంత కుల బాంధవుడు, సిగ్గు శరం ఉండక్కర్లే, సిగ్గు శరం ఉండక్కర్లే. ఎంత దారుణము మిట్లారా.
Is currently busy.
Cut చేస్తున్నాడు,
Please try later. మీరు The number you have dialed is currently busy. Please try later.
WhatsApp call చేస్తున్నాడు, వాట్సాప్ కాల్ చేస్తున్నారు. హలో అన్న, అన్న నమస్తే అన్న, ఒకటి విషయం కన్ఫర్మ్ చేసుకోవడానికి ఫోన్ చేసిన వాసాల లక్ష్మణ అన్న.
హలో, నమస్తే నమస్తే. ఆ, చెప్పే.
అంటే కన్ఫర్మ్ చేసుకోవడానికి ఫోన్ చేసిన, మీరే అని అనడం లేదు. ఒకటి వార్త వచ్చింది, దా సిరిసిల్ల ఇంత దారుణం అని ఒక వార్త వచ్చింది. దీని విషయం నేను లైవ్లో ఉన్నా అన్న,
ఆ?
నేను లైవ్లో ఉన్నా, నా ఛానల్ లైవ్లో ఉన్నా నేను. అంటే మీ నేను మీరే అని కన్ఫర్మ్ చెప్తలేదు, ఒక వార్త వచ్చింది, నమ్మి మునిగి మునిగిన సిరిసిల్ల నేతలు సొంత కుల బాంధవుడు నమ్మించి మోసం చేసినట్టు వచ్చింది. మీరని నేను చెప్పడం లేదు, కన్ఫర్మ్ చేసుకుని ఫోన్ చేసిన. మీరేమైనా వివరణ ఇవ్వాలనుకున్నారా అన్న? లైవ్లో ఉన్నా అన్న.
అదే అదే ఇప్పుడు నువ్వు మీరు లైవ్ లో ఉన్నారు, నేనేం మాట్లాడతా, ఎవరైతే ఇచ్చినారో వాళ్ళు ఇచ్చిరా ఇవ్వలేదా అని వాళ్ళు మాట్లాడాలి కానీ.
అదే వార్త అన్న, నేను మేము నేను మేము అబరం అయితే నేను వార్తా కథనానికి ఆధారంగా మాట్లాడుతున్నా అన్న.
ఓకే ఓకే, వార్తకు వార్తకు అనుగుణంగా మీరు మాట్లాడుతున్నారు. కాకపోతే నేను అనేది ఏంది, నేను మా నేను వేరే మీటింగ్ ఉన్నా, ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత మీకు కాల్ చేస్తాను.
సరే, నేను లైవ్ పెడుతున్నా. సరే, ఒకటి ఏదేమైనా సరే ఇది కరెక్ట్ కాదు, ఇది దారుణం. ఇది చూద్దాం మిట్లారా. ఒకటి సిరిసిల్ల సెస్ బోర్డు వ్యవహారంలో మీకు ఏ విషయం ఎప్పుడు తెలిసినా ఇమీడియట్లీ నాకు నా నెంబర్కు వాట్సాప్ ఉంటుంది, seven six seven five eight double three one nine two. నాకు వాట్సాప్ చేయండి మిట్లారా. నమస్తే, అందరు కూడా ఫాలో అవుతుండండి.